ddc news కి స్వాగతం. గరుగుబిల్లి మండలం శివ్వాంలో దళితులపై దాడి చేసిన పెత్తందారులు పై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు నమోదు చేయాలని వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా కార్యదర్శి కొల్లి గంగునాయుడు డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నైన్టీన్ సెవెంటీన్ లో పద్నాలుగు మందికి సుమారు ఇరవై ఐదు ఎకరాల భూమి పట్టాలు ఇచ్చారని, వాటిపై విత్తనాలు పోసి సాగు చేస్తుంటే ఈ రోజు పెత్తందారులు కత్తులు, కర్రలు, ఇతర మరణాయుధాలతో దాడి చేశారని అన్నారు. పెత్తందారులైన గుండ్రెడ్డి సత్యనారాయణ, గుండ్రెడ్డి శ్రీరాములు నాయుడు, గుండ్రెడ్డి శంకర్రావు, గుండ్రెడ్డి శివన్నాయుడు, బెల్లాన గౌరీనాయుడు, బెల్లాన సత్యనాయుడు, గంటా సింహాచలం, మరదాన సీటం నాయుడు, మరడాన గౌరు నాయుడులు మరికొంతమందితో వెళ్లి దళితులు సాగు చేసుకుంటున్న భూమిని దురాక్రమణ చేయడానికి చూశారని, దళితులు అడ్డుకోవడానికి చూస్తే పెత్తందారులు దళిత మహిళలపై అనుచితంగా ప్రవర్తించారని, ఒక దళిత మహిళ రేగిడి దుర్గా నైటీ చింపేశారని, ఆమె వీపుపై గాయమైందన్నారు. ఇక మరికొంతమంది దళితులకి తలపైన, శరీరం పైన గాయాలయ్యాయన్నారు. ఇక పెత్తందారులు కులం పేరుతో దూషించారని గంగునాయుడు అన్నారు.
ఇవి ఎత్తండి, ఇవి ఎత్తండి, ఇవి ఎత్తండి.
ఎత్తుకో.
ఆ, మీరు వెళ్ళకండి అయ్యా, మీరు వెళ్ళకండి అమ్మా, మీరు రండి.